హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇదైతే నిన్నటి లాగనమాట. ఇక్కడేమో బట్టలండి, కొత్త బట్టలు తీసుకున్నానని చెప్పాను కదా! ఇవేంటంటే వాళ్ళు కేజీ సేల్ అంటే కుప్పలు కుప్పలుగా పోసి అమ్మారనమాట. అందువల్ల ఇంకా డస్ట్ అంతా అవుతుంది కదా అని చెప్పనేసి ఇంకా నేనైతే వీటిని నీళ్ళల్లో అయితే కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసి ఇంకా నీళ్ళలో నుంచి తీసి ఆరేస్తాంలే అని చెప్పని బట్టలన్నీ అయితే ఇలాగ నీళ్ళల్లో ఉంచేసి ఇదిగోండి ఎండకైతే వేసాననమాట. ఇలా వేయటం వల్ల ఇంకా ఏమన్నా క్రిములు ఏమన్నా ఉన్నా కానీ మనకి సేఫ్ సైడ్గా ఉంటుంది కదా! ఇంకా ఇక్కడేమో డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు అండి, అబ్బా వెదర్ అయితే ఎలా ఉందంటే తడలోనేమో అదే నేను డ్యూటీ చేసే దగ్గర నుంచి వచ్చేటప్పుడేమో భలే ఎండ అనమాట. ఇంకా కొంచెం దూరం వస్తాననంగా మేఘాలు అయితే ఎంత బాగున్నాయంటే ఆల్మోస్ట్ ఇది మా సూళ్ళూరుపేట సైడే కనిపిస్తున్నాయి కానీ అక్కడైతే కాదనమాట. అసలు బస్సులో పోతుంటే చల్ల గాలండి, ఏసీ గాలి కూడా పనికిరాదు. అంత చల్లగాలి భలే వచ్చిందనమాట. నిద్రపోయామంటే ఇంకంతే, అంత బాగుంది. ఇంకా మేఘాలు చూసారా ఎంత బాగున్నాయో. తీరా నేనేమనుకున్నానంటే ఇంకా సూళ్ళూరుపేటలో వర్షం పడుతుందేమో అనుకున్నా. ఇంకా కానీ వర్షం కూడా లేదు. చూసారా ఎండ, కిందేమో ఎండ, అటు సైడ్కేమో మేఘాలు అనమాట, నల్లటి మేఘాలు. భలే ఉందన్నమాట క్లైమేట్ చూస్తుంటే అసలుకి సూపర్గా ఉంది. నేను కరెక్ట్గా దిగేటప్పటికి, బస్ దిగేటప్పటికి చిన్న చిన్న చినుకులు. అయ్యో పెద్దవాన పడుతుందేమో అనుకుంటే పెద్దవాన లేదు, ఏం లేదండి. చిన్న చిన్న చినుకులు పడ్డాయి, అంతకు మించి ఇంకేం లేదనమాట. ఇంక ఈరోజు ఏంటంటే ఇక్కడ కొత్తగా ఒక షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు. ఇద్దండి ఇట్లాగా చినుకులు పడ్డాయి అనమాట, అంతే, బండి కూడా తడవలేదు. అయితే చిన్న షాప్ అనమాట ఇది. ఆఫర్లు ఏమన్నా ఉన్నాయంటే ఏం లేవు. తీద్దామన్నా కానీ ఇంకా జనాలు అందరు చిత్రంగా చూస్తున్నారు. అందువల్ల నేను అంత పూర్తిగా ఏం తీయలేదనమాట, జస్ట్ ఇలాగ తీసాను. కిందేమో మొత్తం 3 ఫ్లోర్స్ అండి. కిందేమో శారీసు, ఇంకా ఇలా పైనేమో ఇంకా డ్రెస్సులు అనమాట. డ్రెస్సెస్ ఇంకా ఇలా ఉన్నాయి. చున్నీలు చూస్తే 100 రూపీస్కి ఏమైనా ఇస్తారేమో అనుకుంటే 120 రూపీస్ అంట. వద్దులే అని చెప్పని ఇంకా ఆడైతే పెట్టేసి వచ్చినాను. 100కి ఇస్తే తీసుకొని ఉండొచ్చు. ఇంకా పక్కనే చందన కూడా ఉందండి, పెద్ద షాపింగ్ మాల్. ఇంకా దాని ఇది ఏంటంటే మరీ వీళ్ళు ఏమంత ఆఫర్స్ ఏం పెట్టలేదు నాకు తెలిసినంత వరకు. బట్టలు కూడా నాకేమంతగా నచ్చలేదనమాట. జస్ట్ ఒక్కరోసేపు అలా చూసేసి వచ్చేసాను నేను. ఒక 2 లెగ్గిన్ ప్యాంట్స్ అయితే తీసుకున్నాను. కాకపోతే ఇంకా ఈరోజే ఓపెనింగ్ కాబట్టి ఎమ్మెల్యే గారు వచ్చారంట. ఇంక ఈరోజు ఓపెనింగ్ కదా, సరే చూద్దాంలే ఏమైనా ఆఫర్స్ ఏమన్నా ఉంటాయలే అనుకుంటే ఏం లేవు. ఇంకా జస్ట్ అంతే అండి. ఈ బట్టలు కూడా అయితే చాలా కాస్ట్ చెప్తున్నారు వీళ్ళు. ఇంకా అది కాకుండా ఇంకా మనకైతే సెట్ అవ్వలే అని చెప్పి నేను వచ్చాను. ఇంకా లెగ్గిన్ ప్యాంట్స్ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట.
XXL ఉంటే ఇంకా అదైతే తీసుకున్నాము. నేను మా కొలీగ్ ఒక ప్యాంట్ తెమ్మంది. 179 రూపాయలండి ఒకటి వచ్చి. ఇంకా సరే అవి రెండు తీసుకున్నాను. ఆ రెండు ప్యాంట్లు తీసుకొని ఇక్కడ పెట్టమని చెప్పాను. పైకి వెళ్ళి కూడా చూసొస్తాంలే ఏమున్నాయో అని. ఇంకా పైకి కూడా వెళ్తే ఇక్కడైతే జెంట్స్ వేరు, కిడ్స్ వేరు అనమాట. అవి కూడా ఏమంత బాగాలేవండి అసలుకి, అస్సలు నాకైతే నచ్చలేదనమాట. ఇంకా వెనువే ఇంకా వాళ్ళ టేస్ట్ కదా, ఇక్కడ వాళ్ళకి ఇవే సెట్ అవుతాయని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు అంతంత కాస్ట్ అంటే ఎవరు కొనరు అనమాట. ఎందుకంటే పక్కన చందన ఉంది కాబట్టి కొంచెం రీజనబుల్గా కూడా ఉంటాయి చందనాలో, బట్టలు కూడా కొంచెం బాగానే ఉంటాయి. ఇక్కడైతే అంత అనిపించలేదు నాకైతే. అయితే 10 డే ఇదిగో జీకే షాపింగ్ మాల్ 10 డేస్ అయితే ఆఫర్స్ అయితే ఉంటాయంట. అడిగాను ఎంత బట్టలేమో కొంచెం బాగానే ఉంటాయి. 192 రూపీస్ ఏమో సంథింగ్ అలా పడ్డాయి. ఇదండి ఇంకా ఇలా ఉందన్నమాట ఈ షాపింగ్ అనేది. ఇదిగోండి ఇక్కడ టోటల్ అడ్రస్ అయితే. నేనైతే ఆ ఫ్యాట్స్ తీసుకున్నాను కదా, వాళ్ళనైతే కాంప్లిమెంట్స్ ఇవ్వండి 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 అని అడిగితే అడిగితే ఇంకా ఆవిడకైతే ఇచ్చారనమాట. ఎందుకంటే నేను కొనింది 300 350 రూపీస్ అట్లాగా, అదే 3 అంటే ఆల్మోస్ట్ 400 దాకా కొన్నానులేండి. ఇంకా వాళ్ళైతే ఈ అమ్మాయి వదిలేటట్లేదని చెప్పని ఇంకా నా మొహానైతే ఇదిగోండి ఇది కాంప్లిమెంట్ అనమాట ఈ బ్యాగ్. ఇంకా లేడీస్ కాంప్లిమెంట్ ఇస్తుంటే అస్సలు వదలరు కదండి ఎక్కడికి వెళ్ళినా కానీ. అందువల్ల ఇదిగోండి దీంట్లో అయితే ఒక స్వీటు హాటు నేనైతే వేశారు అనుకోలే, ఓన్లీ అదొక్కటే ఇచ్చారేమో అనుకున్నా. ఫస్ట్ ఏమో ఇంకా స్వీటు హాట్ ఉందిగా తిందామని టెంప్ట్ అయ్యాను, కానీ పిల్లలు అనే ఇది అడ్డొచ్చింది కదా, ఇంకా దానివల్ల ఏంటంటే ఇంక నేను తినలేదనమాట. సరేలే అది కొంచెమైనా కానీ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తింటారులే అని చెప్పని ఇంక ఇదిగో ఒక గిన్నెలో వేసేసి పైన అయితే పెట్టేశారనమాట. ఇంకా స్వీట్ చూసారా అసలు ఎంత పెద్దగా ఇచ్చినారంటే మరి ఘోరంగా ఇచ్చారండి. చిన్న చిన్నవి కొంచెం కొంచెం అది పెట్టారు. ఇంక వీళ్ళిద్దరు వచ్చిన తర్వాత ఇంక మళ్ళీ ఇద్దరు కొట్టుకుంటారు కదా, వీళ్ళిద్దరికైతే ఇలా షేర్ చేశాను ఒక స్వీటు హాటు. ఇంక అదైతే తినేశారనమాట. ఇదిగో వీడైతే ఇలాగా తింటూ ఉన్నాడు. పెద్దోడు స్వీట్ తిన్నాడు, హాట్ ఏమో అక్కడ వదిలిపెట్టేశాడు. ఇంకా వాడైతే తినేశాడు. తర్వాత ఏంటంటే ఇక్కడ <clears throat> పాలైతే కాగబెట్టేస్తున్నానండి. కూరగాయలు కొన్ని తీసుకున్నాను, కొన్ని అంటే ఏం లేవు వంకాయలు, అలాగే చుక్కాకు ఉంటుంది కదా, ఇంకా చుక్కాకు పప్పు చేద్దాంలే అని చెప్పని చుక్కాకు కూడా తెచ్చిపెట్టాను అనమాట. ఇంకా కొంచెం అంత అల్లం, పచ్చిమిర్చి కూడా అయిపోయాయి. నేను మోరుకి వెళ్తాను కానీ అక్కడ ఒక్కోసారి ఉంటాయి, ఒక్కోసారి ఉండవు అనమాట. అందువల్ల ఏంటంటే బయటకు వెళ్ళేసి ఇలాగా తెచ్చుకున్నానండి. టమాటాలు అయితే అసలు రేట్లు బాగా పెరిగిపోయాయి. బయటేమో కొంతమంది తక్కువ రేటుకి అమ్ముతున్నారు, కానీ అవి కొంచెం కుళ్ళిపోయినట్టు అలా ఉంటాయి. అందువల్ల ఏంటంటే ఇంకా నేను టమాటాల వరకు అయితే బయటే తీసుకుంటాననమాట. ఇదిగోండి, ఇంక ఈ కవర్లు అయితే ఇలా వేసేసాను. ఇంకా తర్వాత వంకాయలు ఉన్నాయి. వంకాయలు అయితే చాలా రోజులు అవుతుందన్నమాట తీసుకొని. నాకు వంకాయలు అంటే చాలా ఇష్టం అనమాట. వంకాయ కర్రీ కానీ గుత్తి వంకాయ చేసుకోవాలని అన్నిటికీ చాలా ఇష్టము. ఇంకా అలా అనమాట. వీడేమో స్కూల్ నుంచి వచ్చాడా, ఇంకా యూనిఫామ్ కూడా ఇప్పలేదు. ఇంక ఇవన్నీ లోపల పెట్టినానా అని చెప్తే ఫ్రిడ్జ్లో పెట్టేస్తారనమాట. ఇంకా ఇలా కూరగాయలు ఏమైనా అలా సర్దేటప్పుడు వీళ్ళైతే హెల్ప్ చేస్తూ ఉంటారు పిల్లలైతే. ఇంకా పచ్చిమిర్చి కూడా వలవాలన్నమాట. ఇక్కడేమో పాలైతే కాగిపోయాయి. సరేలే పిల్లలకి ఫస్ట్ పాలు ఇచ్చేసి ఇంకా ఆ తర్వాత వాళ్ళకి అదే ఈ పచ్చిమిర్చి ఇవన్నీ ఒలిచేసుకుందాంలే అని చెప్పనేసి ఇంకా అలాగా ఆల్మోస్ట్ అండి 3 డేస్ నుంచి నేనైతే అదంటే అదే దోశ ఉంటుంది కదా, దోశ పిండికి ఇడ్లీ పిండికి నానబెడదాం అనుకుంటున్నా, కానీ కుదరట్లేదనమాట. ఏదో ఒక పనిలో మర్చిపోయి ఇంకా అయిపోతున్నాను. కానీ ఈ రోజైతే ఖచ్చితంగా అయితే నానపెట్టాలి. ఇంక ఇక్కడేమో మా విక్కీకి అయితే మామూలు పాలు, మాకైతే కొంచెం బ్రూ అలా ఇదే బూస్ట్, సారీ అండి, కాఫీ పొడి వేసుకొని మేమైతే ఇలా తాగుతున్నాం అనమాట. అన్నట్టు మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను. మా ఇంట్లో ఏంటంటే మేము నెట్ పెట్టించున్నాం అనమాట. నెట్ కనెక్షన్ అనేది డిష్ ఏం లేదు, ఇంకా ఆండ్రాయిడ్ టీవీ కాబట్టి ఇంకా నెట్ కనెక్షన్ తోటి పిల్లలు కూడా యూట్యూబ్ అని, ఇంకా తర్వాత ఏమైనా నేను సీరియల్స్ అని, ఇంకా అలా కొన్ని కొన్ని ఛానల్స్కి అయితే మనీ పే చేసుకొని పెట్టుకొని ఉన్నాను. అయితే ఇప్పుడు ఏంటంటే నేను నిన్నటి నుంచి అండి, నిన్నే అనమాట. అంటే యాక్చువల్గా అయితే ఒక 4వ తేదీ నెట్ బ్యాలెన్స్ అయిపోవాలి. కానీ వాళ్ళు ఏంటంటే ఎక్స్టెన్షన్ ఇస్తారు కదా, అలాగా ఇచ్చి ఇచ్చి 2 డేస్ అయితే ఎక్స్టెన్షన్ ఇచ్చారు. 2 డేస్, 2 డేస్ కాదులేండి, 1 డేనే ఎక్స్టెన్షన్ ఇచ్చారనమాట. ఇంకా నేనైతే ఏపించలేదు, ఇంకా టీవీ కూడా రాదు. నేను ఒక 10 రోజులైనా కానీ ఉందాంలే అనుకుంటున్నాను. ఇంకా నేనేంటంటే ఈ వీడియో కూడా అప్లోడింగ్ మా హాస్పిటల్లో అక్కడ కొంచెం నెట్ కనెక్షన్ వస్తుందండి, అక్కడ అప్లోడింగ్ పెడదాంలే, ఇంట్లో వాయిస్ ఓవర్ అవన్నీ ఇచ్చేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు బోర్ కొడుతుంది, కానీ బోరు కొట్టినా కానీ ఉండాలండి. ఎవరి కోసం అంటే పిల్లల కోసం అనమాట. ఎక్కువ మా విక్కీ అన్నా పట్టించుకోడు, కానీ విక్కీ ఏంటంటే ఏమన్నా బొమ్మలు వేసి ఇచ్చినా అది రాసుకున్నాను ఇది రాసుకున్నాను అన్నా కానీ వాడు రాసుకుంటాడు. కానీ మా లక్కీ ఉన్నాడు కదండి, వాడైతే టీవీ ఎలా చూస్తున్నాడంటే అండి బీభత్సంగా చూస్తున్నాడు అనమాట. ఏదన్నా చదువుకున్నా రాసుకున్నా కానీ టీవీ చూస్తా, టీవీ టీవీ టీవీ. ఈ టీవీ వద్దురా అంటే మళ్ళీ ఏడుపు. ఇంకా వాడి కోసమే నేను కేవలం వాడి కోసం ఏంటంటే ఎలాగైనా కానీ ఒక 10 రోజులు ఒక నెల రోజులు వేయించకుండా ఉండాలి అని భీష్మించుకొని కూర్చున్నాను అనమాట. ఇంకా అలాగండి నాకు కొంచెం అంటే ఒక్కసారిగా అలవాటైపోయి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అంటే బోర్ కొడుతుంది, అయినా కానీ ఉండాలిలే అని చెప్పనేసి నేనైతే ఇంకా ఏపించలేదనమాట. అయితే ఇది లేనందువల్ల టీవీ ఇలాంటివి లేనందువల్ల ఏంటంటే చాలా బెనిఫిట్స్ అండి. పనులు అన్ని త్వరగా అయిపోతున్నాయి. అది కాకుండా నా ఫోన్లో కూడా బ్యాలెన్స్ కూడా లేదనమాట. ఒకవేళ బ్యాలెన్స్ ఉన్నా నేను అసలు ఎవరికి ఫోన్ చేయలేనండి. ఏదైనా నెట్ ఉంటే ఆ ఫోన్ చూసుకోవడం తప్ప అంతేను. ఇంకా అలాగా ఇంకెప్పుడో నా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే ఇంక వాళ్ళతో మాట్లాడతారనమాట.
ఇంకంతేను. అయితే మాకైతే ఎంత ఫ్రీ టైం దొరికిందంటే అస్సలు చెప్పలేమండి. అంత ఫ్రీ టైం అనమాట. త్వరగా నిద్రపోతున్నాము, త్వరగా తినేసి ఇంట్లో పనులు కూడా చకచకా అయిపోతున్నాయి. ఈ టీవీలు ఇలాంటివి ఉన్నందువల్ల ఏంటంటే నష్టాలే గాని లాభాలు ఏం లేవనమాట. ఎందుకంటే ఆ టీవీ వల్ల నిజంగానండి అలా కూర్చుంటే ఏదో ప్రోగ్రామ్ వస్తుందిలే చూద్దాంలే, లేకపోతే ఏదో ఒక మూవీ వస్తుంది అంటే ఇక్కడ పనులేమో పనులు చేసుకుంటే పర్వాలే. పనులు చేసుకోకుండా నాలాంటి లేజీ ఫెలోస్ ఉంటారు కదా! నేను నిజం చెప్తున్నానండి. నేనేం అంత స్పీడ్ కాదనమాట. కొంచెం లేజీనే నేను. నాలాంటి లేజీ ఉంటారు కదండీ! వీళ్ళేంటంటే ఇలాగ ఆ! చేసుకోవచ్చులే పని, ఇంకా టైం ఉంది కదా! అని ఇలా టీవీ చూస్తూ టైం పాస్ చేస్తాను. నేనైతే నిజం చెప్పాలంటే మార్నింగ్ గూడానైతే నేను ఎలా టైం పాస్ చేస్తానంటే మార్నింగ్ లేవగానే సీరియల్స్ ఉంటాయి. ఒక 3, 4 సీరియల్స్ అయితే చూస్తాననమాట. పక్కాగా అయితే 3 సీరియల్స్ అయితే ఇంట్రెస్ట్‌గా చూస్తాను. అది కూడా మా టీవీ సీరియల్స్ ఉంటాయి కదా! డిస్నీ హాట్‌స్టార్ ఉంటే దాంట్లో చూస్తాను. ఇంకా అలాగా టైం పాస్ చేస్తాననమాట నేను. ఆ టైం పాస్ కాదు, టైం వేస్ట్ చేస్తాను నేను. ఇంకా అలాగ మార్నింగ్ అలా కూర్చుంటానా, టైం అయిపోతుంది అనంగా అప్పుడు హడావిడిగా ఎళ్ళేసి వంట చేస్తాననమాట. ఒక్కోసారయితే ఉరుకులు పరుగులయిపోతాయండి. పిల్లల్ని కూడా లేసి త్వర త్వరగా రెడీ అవ్వండి అని అరుస్తూనే ఉంటారండి. ఇలాగుంటాయి. అదే టీవీ లేకపోతే రాత్రయితే అన్ని పనులన్నీ అంట్లు, ఇల్లు చిమ్ముకోవటం అండి. టోటల్‌గా మొత్తం అనమాట బట్టలు మడతేసుకోవటమేం కానీ, అన్ని పనులైతే చక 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 అయిపోయాయనమాట. ఇంకా ఇక్కడేమో అలాగనమాట. టీవీ లేనప్పుడు ఇంట్లోకైతే బోర్ అనేది లేకుండా ఏదో ఒక పని మీద పోతుంది గదా! ఇంకా అలాగండి. ఇక్కడేమో బట్టలైతే ఆరేస్తున్నాను. మా చిన్న బాబు హెల్ప్ చేస్తున్నాడనమాట విక్కీ గాడు. విక్కీ గాడు ఆల్రెడీ ఒక క్లాత్ కిందేసి నేను నీళ్ళు తెస్తానమ్మా అని చెప్పని ఇంక తెచ్చిచ్చేసాడు. బట్టలన్నీ మడతేసిన తర్వాత ఈ బట్టలైతే నిజం చెప్పాలంటే 2 డేస్ బట్టలండి. అవైతే ఈరోజు ముందేసుకొని, ఎందుకంటే మనకి టీవీ లేదు కదా! బోర్ కొట్టేస్తుందనమాట. ఇంక ఇంట్లో ఏదో ఒక పని త్వర త్వరగా అయిపోవాలి అని చెప్పనేసి ఇంక వీటినైతే మడతేస్తున్నాననమాట. మార్నింగ్ అయితే నేను ఆ బట్టలు బయట ఆరేసాను కదా! అవి కూడా ఆరిపోయినాయి. కాకపోతే వాటిని కొంచెం మిషన్‌తో కుట్టాలనమాట. సైడ్ కట్స్ ఉంటాయి కదండీ! అవేంటంటే కిందకున్నాయనమాట. నాకేంటంటే కొంచెం సీట్ ఎక్కువ కదా! దానివల్ల ఏంటంటే కొంచెం కిందకున్నాయి. అవి సరిపోవనమాట. అలాగా. అందువల్ల ఏంటంటే వాటిని మడతేయాలి. ఇక్కడేమో మా లక్కీ అయితే వీడియో షూట్ చేస్తున్నాడు. ఈ బుడ్డోడున్నాడు కదా! ఈడేమో అడ్డం వస్తూ ఉన్నాడు. ఆయనకంట కనిపించాడు. చూసారు కదా ఎంత ఏమంటారు అల్లరో చూసారా? నా పక్కన కూర్చున్నాడా, తులుపనమాట. అల్లరి కూడా కాదు. నా పక్కన కూర్చున్నాడా, ఇక్కడ కూర్చోవచ్చు కదా! ఇక్కడ కూర్చోవాలి. మళ్ళీ వాడి దగ్గరికి వెళ్తాడు. నాకు కనిపించట్లేదు అంటాడు. వాడు షూట్ చేసేది వాడికి కనిపించాలంట. ఇంకా ఇక్కడేమో ఇదిగో ఈ బట్టలు ఇవన్నీ అయితే మడతేస్తూ ఉన్నానండి. పిల్లల బట్టలేమో మా లక్కీకి అయితే నేర్పిస్తున్నాను అనమాట. నీ బట్టలు నువ్వే మడతేసుకోరా అని. వాడు ఒక్కోసారి మూడు ఉంటే చేస్తాడు, లేకపోతే చేయడండి. ఇంకా అలాగా పిల్లల సంగతి తెలిసిందే కదా!
ఇంక ఈ బట్టలన్నీ మడతేస్తున్నాను. మడతేసిన తర్వాత నేనేంటంటే వెళ్ళేసి దోస పిండి ఉంటుంది కదండీ! ఇంకా దోస పిండి కూడా ఆడించాలనమాట. బయట ఆడిస్తున్నాను. అలాగే ఇడ్లీకి కూడా నానబెట్టేసాను. ఇంక ఇప్పుడు ఎట్లాగో టైం అవుతుంది. ఒక 3 అవర్స్ అలా పెట్టేసి దోస పిండి వెళ్ళేసి ఇంకా ఏంటంటే ఇంతకుముందు గ్రైండర్ వేసేదాన్ని గానీ, ఇంకా సరే ఎందుకులే టైం కొంచెం సేవ్ చేసుకోవాలి అని చెప్పని ఓన్లీ ఇడ్లీ పిండి మాత్రమే వేస్తున్నాననమాట. గ్రైండర్ మాత్రం అది దోస పిండికైతే బయటైతే ఇస్తున్నానండి. ఇక్కడైతే అస్సలకి మా చిన్నోడైతే అస్సలు నిలవట్లేదనమాట. పక్కన మంచం ఉంది కదా! దాని మీద ఎగిరి దూకటము అలా చేస్తున్నాడు. అక్కడ కుర్చీ వేసుకున్నాడు మా లక్కీ అయితే. ఇంకా నేను ఇంకా తీసేసి అటు పెట్టినానా బట్టలు అయిపోయిన తర్వాత అని చెప్పాను. లేకపోతే వాడైతే దాని మీద నుంచి దూకటం అలా చేస్తూ ఉంటాడండి. ఇద్దండి గ్రైండర్ తోటైతే చాలా రోజులు అవుతుందనమాట ఇడ్లీకి. నేను ఇడ్లీకి ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ ఇడ్లీ వేయాలంటే ఎక్కువ గ్రైండర్ వేస్తాననమాట. కొంచెం ఒక చిన్న గ్లాసు అలా తక్కువ అనుకోండి మిక్సీలో వేసేస్తాను. మిక్సీలో వేసి ఇంకా కలిపి పెడతాను. ఇద్దండి దోస పిండి కూడా వేసేసాను. ఇక్కడేమో చేపల పులుసు కొంచెం ఉండింది. ఇంకా చేపల పులుసు సరిపోతుందిలే అని చెప్పని తిన్నామనమాట. ఇదేనండి నా లాగ్. Thank you so much.